Good morning teacher.
Sit down.
Thank you teacher.
ఏంటి సైమానాథ్ వాళ్ళ బుక్స్ తెచ్చుకోలే? ఎందుకు తెచ్చుకోలేదు?
బుక్స్ చాలా పవిత్రమైన టీచర్, నేను పట్టుకోను.
అవునా, బుక్స్ ముట్టుకోకుండానే ఎగ్జామ్స్ రాసావా నువ్వు?
ఏమో టీచర్.
వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చోపో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Shall I get in, teacher?
Come in. ఏంటి ఎంత లేట్ అయింది ఇవాళ?
మమ్మీ డాడీ గొడవ పడ్డారు టీచర్.
మమ్మీ డాడీ గొడవ పడితే నీకేమైందమ్మా?
మమ్మీ చేతిలో ఏమో షూ, ఒక షూ ఉంది, డాడీ చేతిలో ఏమో ఇంకో షూ ఉంది. నేను ఎలా రావాలి టీచర్?
ఏంటో ఏమో ఈ పిల్లలు, కూర్చోపో.
What vision, what thought. పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
Sweety.
Yes teacher.
2 + 2 ఎంత?
అసలు ఎందుకు కనుక్కోవాలి టీచర్?
ఎందుకు కనుక్కోవాలంటే 2 + 2 4 కాబట్టి కనుక్కోవాలి దాన్ని.
అందుకే నా మ్యాథ్స్ అంటే చిరాకు.
అబ్బా, ఎందుకు వస్తారో ఏమో ఇలాంటి పిల్లలు స్కూల్కి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏంటి మీరు అంత డల్గా ఉన్నావు, లంచ్ చేసావా?
లంచ్ చేసా టీచర్. ఇంకా Ishita, Hema, Sweety lunch box పెట్టి తినేసా టీచర్.
అలా ఎలా తినేసావమ్మా?
అది అంతే టీచర్.
ఏం పిల్లలు ఏమో.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
ఎగ్జామ్ కి రెడీయా? క్లోజ్ చేయండి బుక్స్ అందరూ, నాకు ఇచ్చేసేయండి. ఓకే, దూరం దూరం కూర్చోండి. ఎగ్జామ్ గినక మంచిగా రాయపోవాలా, అర్థం చేయపోవాలా, మీ అందరికి ఉందే. పట్టండి, పట్టు, మంచిగా రాయండి అందరు exam.
Teacher, one doubt teacher.
ఏంటమ్మా?
Teacher, why X Y ఉంది కదా టీచర్,
ఎట్లా చేయాలి? ఫస్ట్ ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఎక్స్ వాల్యూ కనుక్కుంటే మనం వై వాల్యూ కనుక్కోవచ్చు.
టీచర్, డైరెక్ట్ why కనుక్కోవచ్చు కదా టీచర్.
అలా కనుక్కోవద్దు.
అందుకే మ్యాథ్స్ కంటే ఇంగ్లీషే బెటర్ అంటే.
అయితే ఇంగ్లీష్ రాయిపో, పేపర్ ఇచ్చేయి ఇక్కడ. సీరియస్ గా రాయండి.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అందరు మంచిగా రాయండి ఎగ్జామ్.
రాసింది నేను చదువుకుంది ఒక్కడు కూడా రాలే మీరు అవి.
నేను అసలు చదువుకోలేను. నేను ఎగ్జామ్ పేపర్లా.
అందుకే ఏం ప్రిపేర్ కావాలి.
మంచిగా
సైమా చూపి సైమా.
ఏ
చూపిసేమా.
ఏ పోరా. Completed your?
ఏం చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు.
ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయింది.
ఎట్లున్నా మీ అందరికి?
ఆగండి, ఎట్టకండి, కొట్టకండి. సేమ్ కొట్ట కొట్ట కావు. Hi guys, hi guys.
Bye guys.
ఎవరిగా దాన్ని ఆగు, ఫస్ట్ 3 మెంబర్స్ వేయండి. నువ్వు ఆగు, నేను ఏం చెయ్యి. నిన్ను బదులు నేను నువ్వు పంట, మేము ముగ్గురం. మళ్ళీ
హాయ్ గైస్, నేను పంట. Bye bye.
పట్టుకో మిన్ను, పట్టుకో. రెడ్ కలర్ ఏడుంది? వస్తారు, నువ్వు వెళ్ళు, వస్తారు, వెళ్ళు. నా టీంకి వెళ్ళి ఎవరెవరు ఉంటారు? మిన్ను నా టీంకి వెళ్ళి ఇంకా అంతే. ఇంకా నేను ముగ్గురం ముగ్గురం. ఏం కాదు, స్వీట్ నేను ఫస్ట్ మీరే రావాలి. నేను మిన్ను ఆగు, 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 అరే ఆగువే. మిన్ను అరటి పండు, మిన్ను అరటి పండు, మిన్ను అరటి పండు చెప్తా. ఆగు బీసీ. కబడ్డీ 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 కబడ్డీ. పోతే అవుట్. కబడ్డీ కబడ్డీ.
5, 4, 3, 2, 1. మంచిగా ఆడు. టచ్ చేసి పోకు స్వీట్, లోపలికి పోకు, పట్టుకుంటారు. ఉండు, అక్కడక్కడే తిరుగు, పట్టుకో బా. మీరాబి వస్తుంది దగ్గరకు చూడు. టచ్ చేసేయే, జాగ్రత్త. మీరాబి గట్టిగా లాగు.